Medchal జిల్లా ఘట్కేసర్ డివిజన్ గురుకుల్ కళాశాల గ్రౌండ్ లో మల్లారెడ్డి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ Premier League cricket tournament season 2ను స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ యువతను శారీరకంగా, మానసికంగా బలంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమన్నారు. తెలంగాణ రాష్ట్రం క్రీడల్లో ప్రపంచంలోనే నెంబర్ 1 గా నిలవాలన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించనున్నామన్నారు. మేడ్చల్ ప్రజలు తనను 3 సార్లు గెలిపించారని, ఎంపీగా, మంత్రిగా సేవ చేసే అవకాశం ఇచ్చారు. కావున వారికి రుణం తీర్చుకోవడమే నా బాధ్యతని అన్నారు. క్రిస్మస్, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ నియోజకవర్గ ప్రజలందరికీ, ప్రజల సంతోషానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని మల్లారెడ్డి హామీ ఇచ్చారు. ఈ టోర్నమెంట్ లో భారీ సంఖ్యలో యువత పాల్గొని తమ ప్రతిభను చాటుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, ఆకిటి బాలరెడ్డి, మారం లక్ష్మారెడ్డి, సారా శ్రీనివాస్ గౌడ్, బుక్క విష్ణువర్ధన్ రెడ్డి, రేస్ లక్ష్మారెడ్డి తదితర టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మల్లారెడ్డి ట్రస్ట్ తరపున యూత్కు ఎంకరేజ్ చేసేందుకు పెద్ద ఎత్తున ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ ఘట్కేసర్ మండలంలో పెట్టినాం. చాలామంది యూత్లు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మంచిగా స్పోర్ట్స్ చేసి వాళ్ళందరినీ యూత్ను బలంగా తయారు చేయాలి, శక్తిమంతుల మాదిరిగా తయారు చేయాలి మన యూత్ను. అప్పుడు మన తెలంగాణ ప్రపంచంలోనే నంబర్ 1 అవుతుంది. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఎంకరేజ్ చేసేందుకు పెద్ద ఎత్తున ఇక్కడ టోర్నమెంట్ పెట్టినాం. ఈ మాదిరిగా సంక్రాంతి తర్వాత కూడా మొత్తం మేడ్చల్ అంతా కూడా టోర్నమెంట్స్ పెద్ద ఎత్తున పెడుతున్నాం. ఎందుకంటే రాబోయే మార్చిలో 19th నాడు నాది 50 years marriage day ఉంది, గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే ఉంది. ప్రతి యువకునికి క్రికెట్ మ్యాచ్ కంపల్సరీ. ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో అందరికి కూడా పెద్ద ఎత్తున టోర్నమెంట్ పెడదామని చెప్తున్నాం, డిసైడ్ అయినాం. దాంతో భాగంగానే ఇది ట్రైలర్ ఫస్ట్ టోర్నమెంట్ ఇది. దీని తర్వాత మళ్ళీ ఉంటుంది ఇంకా. కాబట్టి పెద్ద ఎత్తున యువతను అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా, ఇంకా మహిళది కూడా క్రికెట్ మ్యాచ్ పెట్టుంది టోర్నమెంట్. కాబట్టి అందరు ఎంకరేజ్ చేసి అందరి మంచిగా చేయాలి. అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అందరికి కూడా. సంక్రాంతికి కూడా పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ కూడా పెడుతున్నాం భారీ ఎత్తున అందరికి కూడా. ఎందుకంటే ప్రజలు నన్ను 3 సార్లు గెలిపించారు. ఒకసారి ఎంపీ అయినా, ఒకసారి మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎంపీ అయినా. వాళ్ళ రుణం తీసుకోవాలి కదా, వాళ్ళ బాకీ తీర్చుకోవాలి కదా. ఇప్పుడు పండుగలప్పుడే, క్రికెట్ అప్పుడే ఇవన్నీ చేసి ప్రజలకు మంచిగా సేవ చేసే సౌభాగ్యం నాకు కల్పించారు ప్రజలందరూ కూడా. వాళ్ళ రుణం తప్పకుండా తీర్చుకుంటా.